జై శ్రీమన్నారాయణ. ఈరోజు ఈ వీడియోలో మనం శ్రీ వైష్ణవ 108 దివ్యదేశాల సందర్శనలో 10వ దివ్యదేశమైన తిరువళందూర్ లేదా తేర్లందూర్ దివ్యదేశం యొక్క స్థల పురాణం మహత్యం గురించి తెలుసుకుందాం. శ్రీ వైష్ణవ 108 దివ్యదేశాల్లో 10వ దివ్యదేశమైన తిరువళందూర్ దేవాదిరాజ పెరుమాళ్ లేదా అమరవియప్పన్ పెరుమాళ్ ఆలయం తమిళనాడు రాష్ట్రంలో మైలాడుతురై జిల్లాలో మాయవరం నుండి 12 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ ఆలయంలో గర్భాలయంలో శ్రీ మహావిష్ణువు దేవాధిరాజ పెరుమాళ్ళుగా దర్శనమిస్తారు. స్వామి విగ్రహం 13 అడుగుల ఎత్తు కలిగి ఉంటుంది. లక్ష్మీదేవి ఇక్కడ సింగమలవల్లి తాయారుగా దర్శనమిస్తుంది. స్వామివారి పక్కన గరుడ ఆళ్వార్, ప్రహ్లాదుడు, మార్కండేయ మహర్షి విగ్రహాలు కూడా ఉంటాయి. స్వామివారి ఉత్సవమూర్తి అమరవియప్పన్ అనే నామంతో ఇద్దరు అమ్మవార్లతో దూడతోనూ దర్శనమిస్తారు. ఇక్కడ దర్శిని అనే పుష్కరిణి కూడా ఉంది. ఈ దివ్యదేశంలో తిరుమంగై ఆళ్వార్లు మంగళాశాసనాలు జరిపారని తెలుస్తోంది. ఇక్కడ వాసుదేవ సన్నిధి, నరసింహ సన్నిధి, విశ్వసేన సన్నిధి కూడా ఉంటాయి. శ్రీకృష్ణుడి యొక్క పంచారణ్య క్షేత్రాల్లో ఈ క్షేత్రం ఒకటి. ఇప్పుడు మనం ఈ ఆలయం యొక్క స్థల పురాణ మహత్యం గురించి పురాణాల ద్వారా తెలుసుకుందాం. పూర్వము బ్రహ్మదేవుడు శ్రీకృష్ణుని వద్ద ఉన్న గోవులను కృష్ణుడికి తెలియకుండా తీసుకువెళ్ళెను. అది గమనించిన శ్రీకృష్ణుడు మరలా ఆ గోవులన్నిటినీ తన మాయతో సృష్టించాడు. అది చూసిన బ్రహ్మదేవుడు తన అవివేకానికి సిగ్గుపడి శ్రీకృష్ణుడిని క్షమించమని కోరెను. ఈ ప్రదేశంలో బ్రహ్మ కోరిక మీదట శ్రీకృష్ణుడు ఇక్కడ వెలిసాడని పురాణాల ద్వారా తెలుస్తోంది. పూర్వము ఉపరిచర వసువు అనే మహారాజు బ్రహ్మదేవుని కొరకు తపస్సు చేసి బ్రహ్మ ప్రత్యక్షం అవ్వగా తనకు ఎవరి చేతిలోనూ ఓటమి ఉండకూడదని మరియు భూమిపైన ఆకాశంలోనూ విహరించగలిగే దివ్య రథమును ప్రసాదించమని కోరెను. అప్పుడు బ్రహ్మదేవుడు శ్రీ మహావిష్ణువు తప్ప నిన్ను ఎవరూ ఓడించలేరని చెప్పి దివ్య రథమును ఇచ్చెను. రాజు దివ్యరథమును పొందిన తర్వాత రాజుకు అహంకారం పెరిగెను. ఒకసారి రాజు తన భార్యతో ఆకాశంలో దివ్యరథంలో విహరిస్తూ ఉండగా రాజు భార్య భూమిపై ఉన్న తిరువళందూర్ దివ్యదేశం చూసి ఆ దివ్యదేశం దర్శించాలని కోరుకున్నది. కానీ రాజు అహంకారంతో ఆ దివ్యదేశం వద్ద రథమును అటు ఇటు తిప్పగా ఆ దివ్యదేశంలో ఉన్న గోవులు అది చూసి భయపడ్డాయి. అది గమనించిన స్వామి తన గరుడవాహనంను పంపి ఆకాశంలో ఉన్న రథమును కింద పడేటట్లు చేయగా రాజు భార్య ఈ పుష్కరిణిలో కింద పడెను.
అప్పుడు రాజు తన అపరాధంను తెలుసుకుని అక్కడే తపస్సు చేస్తున్న అగస్త్య మహాముని వద్దకు వెళ్ళి తన అపరాధమునకు ప్రాయశ్చిత్తమును తెలియజేయమని కోరగా అగస్త్య మహాముని శ్రీకృష్ణ పరమాత్మ గురించి తపస్సు చేయమని చెప్పెను. అప్పుడు రాజు చాలా కాలం పాటు ఈ దివ్యదేశంలో ఉండి శ్రీకృష్ణుని కొరకు తపస్సు చేయగా శ్రీకృష్ణుడు రుక్మిణీ సత్యభామతో సహా రాజుకు ప్రత్యక్షమయ్యాడని పురాణాల ద్వారా తెలుస్తోంది. ఇంతటి మహత్యము విశిష్టత కలిగిన తిరువళందూర్ దివ్యదేశంను మనం కూడా దర్శించుకుని శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. ఈ వీడియో మీకు నచ్చితే ఆ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోలు, 108 దివ్య దేశాల యొక్క స్థల పురాణం మహత్యం, భాగవత పురాణ కథలు చూడాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈశ్వరి గుడిమెట్ల. జై శ్రీమన్నారాయణ.